హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఫ్యామిలీ ఉండాలి. మరి అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి కోవేట్లో అయితే ఒక విషయం అయితే జరిగింది, అదైతే మీకైతే మరి వీడియో రూపంలో వీడియో తీస్తున్నాను, తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ కోవేట్లో అయితే మా కల్తీ మందు తాగైతే 63 మంది దాకా హాస్పిటల్ పాలైతే అయ్యారండి. వాటిలో 40 మంది అయితే మన ఇండియన్స్ అయితే ఉన్నారంట. 13 మంది అయితే చనిపోయారు. మరి 21 మందికి అయితే కంటి చూపు అయితే పోయిందంటండి. ఇంకో మిగతా కొంతమందికి అయితే కిడ్నీలు అయితే పాడయ్యాయంట. వాళ్ళు కూడా చాలా సీరియస్గా అయితే ఉన్నారు. మరి వాళ్ళని కూడా దేవుడు అయితే మంచిగా చూడాలి, ఆ దేవుడు కనికరించాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ అన్నదమ్ములకు మీ అక్కగా మీ చెల్లెలుగా నేనైతే ఒక విషయం చెప్తున్నానండి. మరి ఫ్యామిలీ కోసం అయితే ఇక్కడ కష్టపడిన వచ్చినప్పుడు జాగ్రత్తలు అయితే ఉండాలి. మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడి వచ్చినప్పుడు ఫ్యామిలీని అయితే గుర్తు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లకు అయితే దూరంగా ఉండండి. ప్రాణాలకు ముప్పు తెచ్చి ఫ్యామిలీని అయితే ఈది గీడ్చకండి, ఈదిలో పడేయకండి. మరి మీరు బాగా ఫ్యామిలీ బాగా చూసుకోవాలనే కదా ఇక్కడికైతే వచ్చేది. మరి అలాంటప్పుడు ఫ్యామిలీని అయితే గుర్తు చేసుకోవాలి, అలాంటి అలవాట్లు ఉన్న దూరం చేసుకోవాలి. మీరు ఆ పని చేసేటప్పుడు ఫ్యామిలీని అయితే గుర్తు చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఒక ఇంట్లో ఒక తాగుడు పోతూ తాగేవాళ్ళు ఒక ఇంట్లో ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందో అదైతే నాకు కూడా తెలుసండి. మరి నేను కూడా అలాంటి వాళ్ళతో చాలా కష్టాలు బాధలు అయితే పడాను, ఇప్పుడు కూడా పడుతున్నాను. మరి ఇంట్లో ఒక మగవాడు అనేవాడు కష్టపడి ఫ్యామిలీని చూసుకుంటూ ఇటు చిన్న చిన్న పొరపాట్లతో ఫ్యామిలీకి బాధనైతే పెట్టకండి ఎవరు. మరి ఇక్కడికి వచ్చి ఇలాంటి పనులు చేసి ఫ్యామిలీ కోసమే అందరూను వదిలేసి వాళ్ళ ప్రేమలను వాళ్ళని అందరినీ వదిలేసి ఎంత కష్టపడుతున్నారో ఈ గల్ఫ్‌లకున్న ప్రతి అక్క చెల్లెలకు తెలుసు, అన్నదమ్ములకు తెలుసు, అందరికీ తెలుసు. ఫ్యామిలీకి ఎంత దూరంగా ఉండి ఎంత బాధను అనుభవిస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి మీరు ఇలాంటి పనులు చేసేటప్పుడు ఒకసారి కాకంటే పదిసార్లు ఆలోచించండి ఫ్యామిలీ గురించి. ఇలాంటి పనులు అయితే ఎవరు చేయకండి. మరి దూరంగా ఉండండి ఇలాంటి పనులకైతే. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా కానీ అలాంటి పనులు చేయకండి, మానుకోండి. వాటిలో వచ్చిండే సుఖం అంటూ ఏం లేదండి, ఫ్యామిలీ బాధపడటం తప్ప. మరి నలుగురిలో మనము ఒక ఇలువ పోగొట్టుకోవటం తప్ప దానికి మించింది అయితే ఏమీ దొరకదు వాటిలో. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.